నమస్తే, welcome to DY news.
శ్రీవారి సేవలో రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి రవీంద్రబాబు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రవీంద్రబాబు సోమవారం దర్శించుకున్నారు. ఆలయానికి కుటుంబ సమేతంగా విచ్చేసిన ఆయనకు అర్చకులు, దేవస్థానం అధికారులు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. ఈ క్రమంలో ఆలయ ఆవరణలో ప్రదక్షిణలు నిర్వహించారు. అనంతరం ఆలయ గర్భాలయంలో కొలువైన స్వామి, అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. ఆ తర్వాత ఆలయ ముఖ మండపంలో అర్చకులు ఆలయానికి శ్రీవారి శేషవస్త్రాన్ని కప్పి వేద ఆశీర్వచనాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మెట్టపల్లి దుర్గారావు ఆయనకు స్వామివారి మెమెంటోను, ప్రసాదాలను అందజేశారు.
తీసుకోండి బాబు. జాకెట్లో మాత్రం తీయకండి. దొరికినప్పుడు గోడ దొరికినప్పుడు కూడా.
సార్ ఒకసారి.